జీవన పోరాటం నాలుగో భాగం. రాజరాజేశ్వరి చెప్పిన పథకం విని ఆశ్చర్యపోయిన మంగమ్మ దగ్గర మాటలు కొనసాగించింది రాజరాజేశ్వరి. నాకు సంతాన భాగ్యం లేదని తెలుసుకున్న తర్వాత ఆయన్ని రెండో పెళ్లి చేసుకోమని బ్రతిమిలాడాను. దానికి ఆయన ఖచ్చితంగా ఒప్పుకోనని చెప్పారు. కానీ ఇప్పుడు చూడు, దేవుడే ఒక సందర్భం ఏర్పరిచి ఆయనకు ఒక వారసుడిని ఇచ్చాడు. నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను మంగమ్మ. రాజరాజేశ్వరి తన్ని తిడుతుంది, శపిస్తుంది, ఇంటి నుండి తరిమేస్తుందని ఎదురు చూసిన మంగమ్మకి ఆమె చెప్పింది ఆశ్చర్యపరిచింది. వారసులు లేని మా ఆస్తిని అపహరించడానికి చాలామంది పథకాలు వేస్తూ ఉన్నారు. దానివల్ల ఆయన ప్రాణానికే ముప్పు వస్తుందేమోనని నేను వణికిపోయాను. వాళ్ళ పథకాలన్నీ నీ వలన తవుడుపొడి అవబోతుంది. తాను చేసిన తప్పు వలన ఈ కుటుంబానికి ఇలాంటి ఒక మంచి జరుగుతుందని ఆమె ఎదురు చూడలేదు. ఇక మీదట నువ్వు నాకు పని మనిషి కాదు, నా చెల్లివి. నన్ను వదిలిపెట్టి నిన్ను ఎక్కడికి వెళ్ళనివ్వను మంగమ్మ, ఉద్రేకపడి మాట్లాడింది రాజరాజేశ్వరి. అమ్మగారు, మీకు నా వలన ఒక మంచి జరుగుతుందంటే దానికి నేను మనస్ఫూర్తిగా సహాయపడతానమ్మా. తిన్నింటి వాసాలు లెక్క పెట్టే వాళ్ళు ఉన్నారని విన్నాను. కానీ నేను అలాంటి దాన్ని కానమ్మా. నేను చేసిన పాపానికి పరిహారం చేయగలిగితే అదే నాకు పెద్ద పుణ్యం. భర్తను పిలిచి విషయం చెప్పింది. తన వలన మంగమ్మ గర్భం దాల్చిందని తెలుసుకుని ఆయన కంగు తిన్నాడు. అయినా కానీ ఆమెను జాలిగా చూశాడు. మంగేమో వాగ్దానం మీరొద్దు అనేట్లు ఆయన చూసి తల వంచుకుంది. రాజరాజేశ్వరి తన పథకం గురించి ఇద్దరి దగ్గర వివరించింది. తాను గర్భంగా ఉన్నట్లు ఇంట్లో వాళ్లతోనూ బయట వాళ్లతోనూ చెప్పాలి. ఏదో ఒక కారణం చెప్పి మంగమ్మతో హైదరాబాద్ వెళ్ళిపోవాలి. అక్కడ మంగమ్మ రాజరాజేశ్వరి అనే పేరుతో హాస్పిటల్లో చూపించుకుంటూ రావాలి. పుట్టే బిడ్డకు హాస్పిటల్ రిజిస్టర్లోనూ ప్రభుత్వం ఇచ్చే బర్త్ సర్టిఫికేట్లోనూ ఆ బిడ్డ పరంధామయ్య రాజరాజేశ్వరి దంపతులకు పుట్టిందని రాసుండాలి. తల్లిపాలు తాగేంత వరకు బిడ్డ మంగమ్మ దగ్గర పెరగాలి. ఆ తర్వాత రాజరాజేశ్వరి దగ్గర పూర్తిగా వదిలిపెట్టి ఆమె బిడ్డగానే పెంచడం అంటూ అంతవరకు బంధువులో తెలిసిన వాళ్ళు వాళ్ళని చూడకుండా చూసుకోవాలని రాజరాజేశ్వరి తన పథకాన్ని వివరించినప్పుడు ఆశ్చర్యపోయాడు పరంధామయ్య. పుట్టబోయే బిడ్డ యొక్క మంచి భవిష్యత్తు కోసం, ఆస్తులన్నింటికీ వారసుడు పుట్టాలనే కారణం కోసం రాజరాజేశ్వరికి ఉన్న గొడ్రాలు అనే అవమానపరిచే పేరు పోగొట్టడానికి మంగమ్మ ఈ త్యాగం చెయ్యాలని మంగమ్మ రెండు చేతులు పుచ్చుకుని అడిగింది రాజరాజేశ్వరి. అమ్మగారు, నాకు పూర్తి సమ్మతం. ఎలాంటి పరిస్థితిలోనూ ఈ నిజాన్ని నా వల్ల బయటకు రాదు. నీరు నిండిన కళ్లతో చేతిలో చెయ్యేసి చెప్పింది మంగమ్మ. మరుసటి రోజే రాజరాజేశ్వరి గర్భంగా ఉన్నదనే వార్త అనుకున్న ప్రకారం వ్యాపింపచేశారు. పనివాళ్లందరికీ తలా 1000 రూపాయలిచ్చారు పరంధామయ్య. మంగమ్మ కూడా పని మనుషులతో కలిసి నిలబడి తాను 1000 రూపాయలు తీసుకుంది. ఒక్కొక్కరు వచ్చి రాజరాజేశ్వరిని అభినందించి వెళ్లారు. ఊళ్ళోని పలువురు సంతోషపడ్డారు. ఎదురు చూసినట్లే కొంతమంది కడుపు మంటతో రగిలిపోయారు. వారసుడు వచ్చాడు కాబట్టి ఆస్తులు చేజారిపోయాయని కొందరు గొనుక్కున్నారు.
రాజరాజేశ్వరి మాత్రం వేరే దేని గురించి ఆందోళన చెందకుండా తన పథకాన్ని కరెక్ట్గా అమలుపరచడంలోనే తన పూర్తి దృష్టి పెట్టింది. ఆసుపత్రి పరిశోధనల కోసం విజయవాడకు రాజరాజేశ్వరిని నకిలీగా తీసుకువెళ్ళి వచ్చారు పరంధామయ్య. మంగమ్మ వాళ్లతో పాటు వెళ్ళొచ్చింది. తిరిగి వచ్చిన తర్వాత కాలం గడిచి దాల్చిన గర్భం వల్ల రాజరాజేశ్వరి గర్భసంచి చాలా బలహీనంగా ఉన్నదంటూ ఆమెను హైదరాబాదులోని పెద్ద హాస్పిటల్లో తరచూ చూపిస్తూ చికిత్స చేసుకోవాలని డాక్టర్ చెప్పినట్లు ముగ్గురు అందరితో చెప్పుకుంటూ వచ్చారు. పనివాళ్ల ముందు మంగమ్మని చెల్లి అని పిలవటం మొదలుపెట్టింది రాజరాజేశ్వరి. ఆమె వేళా విశేషం వల్లనే తన కడుపు పండిందని చెప్తూ వచ్చింది. మిగిలిన వాళ్లకు ఇది ఈర్ష్య ఏర్పరిచినా రాజరాజేశ్వరి మాటలను ఎవరు ఎదిరించి ఏం చెప్పగలరు? ఈలోపు హైదరాబాద్ గచ్చిబౌలి ఏరియాలో అన్ని వసతులతో కూడిన ఒక ఇల్లును కొన్నారు పరంధామయ్య. హైదరాబాద్కు వెళ్లే రోజును ఖాయం చేశారు. అందరి ముందు మంగమ్మ మాత్రం తనతో రానివ్వండి అంటూ ప్రాధేయపడింది. పరంధామయ్య అందుకు ఒప్పుకున్నారు. పథకం వేసిన నాటకం నెరవేరటం మొదలయ్యింది. ఖాయం చేసుకున్న రోజున అందరూ హైదరాబాద్ బయలుదేరారు. రైలు ఎక్కిన తర్వాత అంతవరకు తమ పథకం ఎటువంటి సందేహానికి చోటివ్వకుండా నెరవేరింది తలుచుకుని సంతోషించారు. అదే సమయం చివరి వరకు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం గురించి కూడా గ్రహించారు. హైదరాబాద్ చేరిన వెంటనే మంగమ్మని హాస్పిటల్కి తీసుకువెళ్లారు. జాగ్రత్తగా ఆమె పేరు రాజరాజేశ్వరి అని, భర్త పేరు పరంధామయ్య అని రిజిస్టర్ చేశారు. కడుపులో బిడ్డ ఆరోగ్యంగా ఉన్నదని భయపడాల్సిన అవసరం ఏమీ లేదని, నెలనెలా వచ్చి చూపించుకుంటే చాలని సలహా ఇచ్చి మంగమ్మ దగ్గర ప్రత్యేకంగా కొన్ని సూచనలు ఇచ్చి పంపించారు డాక్టర్లు. ఆమెను సొంత చెల్లెల్లాగానే చూసుకుంది రాజరాజేశ్వరి. సత్యపాలకి మాటలు రాగానే తనని అమ్మ అంటూ పరంధామయ్యను నాన్న అని పిలవమని చెప్పింది. కానీ మంగమ్మ పట్టుదలతో దాన్ని మార్చి పెదనాన్న పెద్దమ్మ అని పిలవమని చెప్పింది. మధ్య మధ్య పరంధామయ్య గ్రామానికి వెళ్ళి ఇల్లు పొలాలను చూసి వస్తున్నారు. తన పత్తి వ్యాపారానికి హైదరాబాద్ని కేంద్రంగా పెట్టుకుని బిజినెస్ మొదలుపెట్టారు. బిజినెస్లోనూ ఆయనకు ఎటువంటి లోటు రాలేదు. మంగమ్మని జాగ్రత్తగా చూసుకున్న రాజరాజేశ్వరి ఇంటి పనులన్నీ ఆమె దగ్గరుండి చేసుకుంది. మంగమ్మ ఆమెకు సహాయం చేయాలని వెళ్తే వద్దు అని ఆపేస్తుంది. ఇంటి పనులకు పని మనుషులను ఏర్పాటు చేస్తానని పరంధామయ్య చెప్పినప్పుడు వాళ్ళ నోటి మూలంగా ఇంటి విషయాలు బయటికి వెళ్తాయని భయపడి వద్దని చెప్పింది రాజరాజేశ్వరి. బిడ్డ పుట్టి ఆ బిడ్డ తల్లిపాలు తాగడం మరిచే వరకు కొత్తవారు ఎవరు ఇంట్లోకి రాకూడదు అనే విషయంలో పట్టుదలగా ఉన్నది. డాక్టర్ రమ్మన్న తారీఖులలో మరిచిపోకుండా డాక్టర్ దగ్గరకు మంగమ్మని తీసుకువెళ్ళింది రాజరాజేశ్వరి. కడుపులోని బిడ్డకు ఎటువంటి కొరత లేదు అని డాక్టర్లు చెప్పినప్పుడల్లా వాళ్ళు చాలా సంతోషపడేవారు. ఒకరోజు మంగమ్మకి హఠాత్తుగా ప్రసవ నొప్పులు రావడంతో వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్లి చేర్చారు. దగ్గరుండి చూసుకుంది రాజరాజేశ్వరి. గది బయట పరంధామయ్య ఎక్కువ ఎదురుచూపుతో మనశ్శాంతి తక్కువై అటు ఇటు నడుస్తున్నారు. ఆ రోజు సాయంత్రం అన్ని రోజులు వాళ్ళు తపస్సు చేసి ఎదురు చూస్తున్న ఆ మంచి వార్త దొరికింది. మంగమ్మ అందమైన ఆడపిల్లను సుఖప్రసవంతో కన్నది.
తమకు ఒక వారసులు దొరికిన ఆనందంలో భార్యాభర్తలు ఇద్దరూ పూరించిపోయారు. రాజరాజేశ్వరి చేతుల్లో బిడ్డను చూసిన మంగమ్మ తాను ఆమెకు చేసిన ద్రోహానికి ఇప్పుడు పరిహారం చేసి ముగించింది తలుచుకుని ప్రశాంతం చెందింది. బిడ్డతో ఇంటికి వచ్చిన వాళ్ళ దగ్గర ఉత్సాహం నదిలాగా ప్రవహించింది. ఆసుపత్రిలో ఇచ్చిన బర్త్ సర్టిఫికేట్లో బిడ్డ తల్లిదండ్రులు పరంధామయ్య, రాజరాజేశ్వరి అని ఉన్నది చూసి ఆపుకోలేనంత సంతోషం ఏర్పడింది. కానీ బిడ్డ తల్లిపాలు మర్చిపోయి తన దగ్గరకు వచ్చేంతవరకు జాగ్రత్తగా ఉండాలనేది జ్ఞాపకం తెచ్చుకుంటుంది. బిడ్డను కంటికి రెప్పలాగా చూసుకుంటూ పెంచింది. బిడ్డకు గాయత్రి వెంకటలక్ష్మి అని పేరు పెట్టింది. వెంకటలక్ష్మి అనేది పరంధామయ్య తల్లి, గాయత్రి అనే అందరూ ప్రేమతో పిలిచారు. గాయత్రి యొక్క బర్త్ సర్టిఫికేట్ను చూసిన రాజరాజేశ్వరి ఆ బిడ్డను ఎత్తుకుని గుండెలకు హత్తుకుని ముద్దుల వర్షం కురిపించింది. నువ్వు నా కూతురివి, నేను కన్న బంగారానివి, ఇక ఎవరూ నన్ను గొడ్రాలు అని చెప్పడానికి వీల్లేదు అంటూ కన్నీటితో తనలో తాను మాట్లాడుకుంటుంది. ఇదిగో నీ చెల్లెలు అని చెప్పి సత్యపాల్ చేతుల్లో గాయత్రిని ఇచ్చింది. వాడు దాన్ని ఎత్తుకోలేక ఎత్తుకుంటుంటే వాళ్ళిద్దరినీ దగ్గరకు తీసుకుని ముద్దులాడింది. మొదట్లో సత్యపాల్ని దత్తత తీసుకోబోతుందని వాడి మీద ప్రేమ ఒలకపోసింది. ఇంకా వాడినే తన మొదటి బిడ్డగా అనుకుంటుంది. పిల్లల ప్రేమ కోసం ఆమె ఎన్నాళ్ళు ఎదురు చూసింది పరంధామయ్యకు మంగమ్మకు బాగా తెలుసు. ఒకరోజు రాజరాజేశ్వరి అడిగింది, మన హైదరాబాదులోనే ఉండిపోతే ఏమవుతుంది? ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయి కదా. బయటకు కారణం అలా చెప్పినా లోలోపల బంధువుల మొహాలను ఇక చూడక్కర్లేదు అనేదే నిజమైన కారణం. పరంధామయ్య మనసులో కూడా ఈ ఆలోచన ఇంతకు ముందే ఏర్పడింది. గ్రామంలో వ్యవసాయం లేకపోతే అక్కడ ఆయనకు అసలు పనేమీ లేదు. ఏ పని లేకుండా ఖాళీగా ఊరంతా తిరుగుతూ ఉండేవారు. 10 తరాలు కూర్చుని తిన్నా తరగనంత ఆస్తి, సుఖం ఉన్నా ఖాళీగా కూర్చుని తినాలనే ఆలోచన మనసు ఆయనకు లేదు. కాబట్టి రాజరాజేశ్వరి ఆలోచనను ఒప్పుకున్న పరంధామయ్య మొదట్లో తన చేతిలో ఉన్న డబ్బును హైదరాబాద్ నగరంలో జెండాలా ఎగురుతున్న రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టుబడి పెట్టారు. ఆ వ్యాపారంలో మంచి లాభాలు రావడంతో అదే వ్యాపారాన్ని కొంచెం కొంచెంగా విస్తారము చేస్తూ మంచి అనుభవం సంపాదించారు. వర్షాలు సరిగ్గా పడకపోవడంతో వ్యవసాయ భూముల నుండి రావాల్సిన పంట పూర్తిగా రానందువలన భూములను కొంచెం కొంచెంగా అమ్మి ఆ డబ్బుతో హైదరాబాద్ చుట్టూ స్థలాలు కొని పడేశారు. తర్వాత ఆ స్థలాల్లో అపార్ట్మెంట్లు కట్టి అమ్మినందువలన ఆయనకు కోట్లలో లాభాలు వచ్చినాయి. కుటుంబ పరిస్థితులు కూడా సంపూర్ణంగా ఆయనకు సహాయంగా ఉండటం ఆయనకు ఎంతో ప్రశాంతతను ఇచ్చింది. ఇంటి నిర్వహణాన్ని బాగా చూసుకున్నది రాజరాజేశ్వరి. మంగమ్మ ఆమెకు తోడుగా ఉన్నది. పని మనిషి అక్కర్లేదు అని ఇద్దరూ కలిసి తీర్మానించుకుని ఇంటి పనులను సరిసగం పంచుకున్నారు. తల్లిపాలు తాగటం మర్చిపోయిన తర్వాత గాయత్రిని పూర్తిగా రాజరాజేశ్వరి దగ్గర అప్పగించింది మంగమ్మ. ఆ సమయంలో మంగమ్మ కొంచెంగా తడబడుతుందని ఎదురు చూసింది రాజరాజేశ్వరి. కానీ రాజరాజేశ్వరి ఆస్తిని కొన్ని రోజులు తన దగ్గర ఉంచుకుని తిరిగి ఆమె దగ్గర అప్పగిస్తున్నట్టు ఎటువంటి తడబాటు లేకుండా గాయత్రిని అప్పగించింది మంగమ్మ. అది మాత్రమే కాదు, తనకు తానే గీసుకున్న లక్ష్మణరేఖను ఏ రోజు ఎటువంటి పరిస్థితుల్లోనూ దాటేది కాదు. రాజరాజేశ్వరియే అడిగినా కూడా ఆమెను అక్క అని ఏ రోజు పిలిచింది లేదు.
రాజరాజేశ్వరిని అమ్మగారు అని పిలవటమే కాకుండా గాయత్రిని చిన్నమ్మగారు అని పిలవటం మొదలుపెట్టింది. ఎంతవరకు కుదురుతుందో అంతవరకు గాయత్రికి దూరంగానే ఉన్నది. తాను ఎప్పటికీ ఆ ఇంట్లో పని మనిషిననే కట్టుబాటును దాటేది కాదు. తన కొడుకు సత్యపాలికి కూడా కొంచెం కొంచెంగా ఆ మాటనే ఉగ్గుపాలు పోసినట్లు నేర్పడం మొదలుపెట్టింది. పరంధామయ్యకు కూడా మంగమ్మ మీద ఎటువంటి ఆశ కలగలేదు. ఆమె ఆమె కొడుకు సత్యపాల్ తన వల్ల కాపాడబడిన వాళ్ళు అనేది మాత్రమే మనసులో గుర్తుపెట్టుకున్నారు. మంగమ్మ గురించి రాజరాజేశ్వరికి తెలిసిన తర్వాత రాజరాజేశ్వరి మంగమ్మను కంటికి రెప్పలా చూసుకోవడంతో పరంధామయ్యకు ఆ బాధ్యత కూడా లేకుండా పోయింది. గ్రామంలో ఉన్న అమ్మవారి గుళ్ళో వేసవి సంబరాలు వచ్చినప్పుడు అందరూ బయలుదేరి గ్రామానికి వెళ్ళారు. ఊరే కలిసొచ్చి రాజరాజేశ్వరి బిడ్డను చూసింది. దాయాదులు బంధువులు జనంతో పాటు కలిసొచ్చి బిడ్డను చూసి వెళ్ళారు. కానీ వాళ్ళ మొహాల్లో నిరాశ, నిస్పృహ, కడుపు మంట ఉన్నది పరంధామయ్య గమనించడం మరవలేదు. కానీ రాజరాజేశ్వరి దాన్ని నిర్లక్ష్యం చేసింది. చుట్టాల నిరాశ, నిస్పృహ, కడుపు మంట ఇక వాళ్ళను ఏమీ చేయలేదని గర్వంతో ఉండిపోయింది. తనకు ఇంత పెద్ద గౌరవాన్ని అందించిన మంగమ్మను గర్వంతోనూ కృతజ్ఞతాభావంతోనూ చూసింది. మంగమ్మ దీనికి తనకి ఎటువంటి సంబంధం లేనట్లు వల్లితో కలిసి ఇంటి పనులు చేస్తుంది. పరంధామయ్య ఇవన్నీ గమనించి గమనించనట్లు ఉండిపోయారు. కానీ మంగమ్మకి ఆమె కొడుకుకు వాళ్ళు ఇస్తున్న ముఖ్యత్వాన్ని చూసి పని మనిషి వల్లి లోలోపల ఈర్ష్యపడింది. ఎన్నో సంవత్సరాలుగా ఇంట్లో వాళ్లకు ఎంతో విశ్వాసంగా ఉన్నాను. నిన్న వచ్చిన ఈమెకు ఇంత ముఖ్యత్వం మర్యాదనా అని గొనుక్కుంది. కానీ దాన్ని ఎలా బయటపెట్టగలదు? గ్రామంలో కొన్ని రోజులు ఉండి మళ్ళీ అందరూ హైదరాబాద్కి తిరిగి వెళ్లారు. గాయత్రిని తమ కూతురుగానే గ్రామస్తులందరూ చూడడంతో పరంధామయ్య రాజరాజేశ్వరి దంపతులకు మహా సంతోషం. దాయాదులకు బంధువులకు ఎటువంటి సందేహమూ రాకుండా ఉన్నందున మిక్కిలి తృప్తిపడ్డారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.